హాయ్ అండి, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ శనగపప్పు పాయసం చేస్తున్నా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మనం ఎప్పుడు చేసుకున్న పాయసంలో కన్నా ఇది చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, తొందర కూడా అయిపోతుంది అనమాట. తక్కువ టైంలో అవుతుంది, తక్కువ ఐటెం కూడా పడుతుంది. ఎక్కువ ఐటెం కూడా ఎక్కువ ఏం పట్టవు మనకి. ఎలాంటి పాలు గిట్లా లేకుండా పాక స్వీట్ అనేది చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చిన్నప్పుడైతే చాలా తినేవాళ్ళం మమ్మీ ఈ స్వీట్. స్వీట్ చాలా ఇష్టం, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇట జారుడుగా ఉంటేనే నాకు స్వీట్ అనేది ఇష్టం అనమాట. కొంతమంది గట్టిగా ఉంటే ఇష్టపడతారు. నేను ఇంకా ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టిగా పడుతుంది. నాకు ఇంకా పలుచగా ఉంటే ఇష్టము. ఇప్పుడైతే ఇలా చేసిన అనమాట. చాలా ఈజీగా అయిపోతుంది, తక్కువ ఐటెం కూడా పడుతుంది, మనకి ఎక్కువ ఖర్చు కూడా కాదనమాట. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు, 10 నిమిషాల్లో. శనగపప్పు పాయసం ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, మంచిగా కుదురుతుంది అనమాట. స్వీట్ కూడా ఒకసారి ఇలా చేసినామనుకో నెక్స్ట్ టైం కూడా అలాగే చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఒక కప్పు అయితే శనగపప్పు తీసుకున్నా. నేను శనగపప్పు ఎక్కువ తీసుకున్నా, ఎందుకంటే శనగపప్పు టేస్ట్ బాగుంటుందని ఇది ఎక్కువ ఇష్టం అనమాట, అందుకే ఎక్కువ తీసుకున్నా. తీసుకొని వాటర్ పోసుకొని 2 సార్లు మంచిగా కడిగేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నాం కదా శనగపప్పు, ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ పోసేసుకోవాలి. మూత పెట్టేసి విజిల్ పెట్టేసి 3 విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. తర్వాత మరి ఎక్కువ ఉడికించుకుంటే మెత్తగా అయిపోతుంది. 3 విజిల్ వచ్చిన తర్వాత చూడాలి, మంట పెద్దగా వేసి పెట్టుకోవాలి. శనగపప్పు అయితే ఇలా ఉడికింది కదా, ఇలా ఉడికినప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఉడకొద్దు, ఎక్కువ మళ్ళీ రవ్వలాగా ఇట్లా వేసి ఉడికిచ్చేది ఉంటుంది కదా, అందుకని ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాను. రవ్వ అనేది ఒక కప్పు కన్నా ఒక హాఫ్ కప్పు తక్కువ ఉందనమాట. ఈ రవ్వ తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. స్వీట్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టేసుకోవాలి, కొంచెం పెద్ద గిన్నె తీసుకోవాలి. మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటే 4 కప్పులు వాటర్ పోసుకోవాలి. నేనైతే ఇప్పుడు 2 కప్పులు వాటర్ పోస్తుంటా దీంట్లో. వాటర్ పోసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఉడుకు వచ్చేదాకా ఉడికించుకోవాలి. బెల్లం అయితే మనం రవ్వ అయితే ఎంత తీసుకున్నామో సేమ్ అంతే తీసుకున్నా. మీకు కావాలనుకుంటే కప్పు తీసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే. ఇంకా కావాలనుకుంటే ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకా పావు కప్పు ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. ఇవి దీంట్లో వేసేస్తున్నా. ఇందాక నేను 4 కప్పులు వాటర్ అన్నా కదా, బెల్లంలో ఒక కప్పు వాటర్ పోస్తున్నా అనమాట. మనకు పాకం గిట్ల ఏం రావాల్సిన అవసరం ఏం లేదు, ఒక బెల్లం కరిగితే సరిపోతుంది. ఎందుకంటే ఇది అలాగే కూడా వేసుకోవచ్చు స్వీట్లా రవ్వ వేసినప్పుడు. మనము ఇందాక వాటర్ పోసినాం కదా, దాంట్లో ఉండే వేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చెత్త చెత్త వస్తుంది కదా బెల్లము, అందుకని కరిగించుకొని ఉడగొట్టుకుంటే బాగుంటుంది అనమాట. బెల్లము అది వాటర్ అయితే ఉడుకుతుంటాయి కదా. నెక్స్ట్ అయితే రవ్వ తీసుకున్నాం కదా, మనం రవ్వ తీసుకొని 2-3 సార్లు వాటర్ పోసుకొని కడిగేసుకోవాలి. దుమ్ము ఉంటుంది కదా, అది ఏం లేకుండా కడిగేసుకోవాలన్నమాట. ఇది బెల్లం అయితే కరిగింది. ఇది స్టవ్ బంద్ చేసి కిందికి దింపేస్తాను.
ఇది బెల్లం వాటర్ అయితే కిందికి తీసేస్తున్నా. మనకి పాకం గిట్ల ఏం అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా అయితే కడిగేసుకున్న తర్వాత ఒక అరకప్పు వాటర్ పోస్తున్నా. పోసుకొని ఇది ఉండలు లేకుండా కలిపేసుకోవాలన్నమాట. ఈ రవ్వ వేస్తాం కదా మనము, ఈ వాటర్ ఎందుకు పోసినా అంటే నేను 4 కప్పులు వాటర్ పోసుకోవాలన్నా కదా ఒక కప్పుకి అయితే. ఇవి ఉండలు కట్టకుండా దీంట్లో వాటర్ పోసి కలిపి దాంట్లో వేడి దాంట్లో వేస్తాను అనమాట. ఉండలు కట్టదు. ఈ వాటర్తో దీంట్లో వేసేసుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసుకోవాలన్నమాట, ఎందుకంటే గడ్డ కట్టేస్తుంది ఈ రవ్వ. అయితే ఇట్లా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇది ఇలా ఉడకనియాలన్నమాట. అయితే రవ్వ ఉడుకుతుంది కదా, మనం బెల్లం అనేది కరిగించుకున్నాం కదా, అది వాటర్ అంతా దీంట్లో ఫిల్టర్ చేసుకొని వేసుకోవాలి. ఏదన్నా చెత్త గిట్లా ఉంటే దీంట్లో పడుతుంది అనమాట. అందుకని చెత్త ఉంది కదా, రాళ్ళు రప్పలు ఇలాంటివి ఉంటావని ఇది వేసేసుకొని బెల్లం వేసుకొని ఫస్ట్ అయితే మనం బెల్లం వేసేసుకున్నాం కదా రవ్వల, ఈ శనగపప్పు ఉంది కదా ఇది కూడా వేసేసుకోవాలి. దీంట్లో వేసేస్తున్నా. ఈ శనగపప్పు కానీ వేసుకున్నాం కదా, మరి ఇది స్టవ్ అనేది అవుట్ సైడ్ పెట్టేసుకుందాం. ఒక కడాయి తీసుకొని, చిన్నదైతే కడాయి తీసుకొని కొబ్బరి అయితే ఇలా తురుము పెట్టుకున్నా. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి లైట్గా. కొబ్బరి అయితే ఇలా లైట్గా ఫ్రై అయింది కదా, ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. జీడిపప్పు బాదం పప్పు కట్ చేసుకొని వేసుకుంటున్నాను నేను. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ కొబ్బరి ఈ జీడిపప్పు బాదం పప్పు వేసుకుంటే పాయసంలో. నేను ఇలాక్స్ పౌడర్ అయితే వేసినాను. ఇలాక్స్ పౌడర్ వేసినప్పుడు మా పాప వీడియో తీయలేదు అనుకున్నది, ఆన్ చేయలేదు. మీరు ఇలాక్స్ పౌడర్ కూడా వేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకో 2 స్పూన్లు నెయ్యి వేసుకొని కూడా దాంట్లో ఈ జీడిపప్పు బాదం పప్పుతో పాటు వేసేసుకోండి. అయితే ఫ్రై అయినావు కదా, తీసేసుకుందాం. ఇప్పుడు మనము వేసుకున్నాం కదా ఫ్రై చేసుకునేవి కొబ్బరి జీడిపప్పు బాదం పప్పు నెయ్యితో సహా ఇవి వేసేసుకోవాలి. చెప్పాను కదా నెయ్యి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే 2 స్పూన్లు నెయ్యి ఎక్కువ వేసుకొని వేసుకోవచ్చు. జీడిపప్పు బాదం పప్పు వేసుకొని తీసేసుకోవడమే, ఎక్కువ సేట్లు అవసరం లేదు. Payasam అనేది ఇలా ఉంటే బాగుంటుంది, మరి గట్టిగా ఉందంటే అంత టేస్ట్ అనిపించదు. నాకైతే స్పూన్తో కానీ గ్లాస్తో ఇలా తాగితే ఇష్టం అనమాట, అందుకనే ఇలా చేసిన. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నా. ఈ రవ్వ కూడా మంచిగా ఉడికింటుంది అనమాట, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. రవ్వ కడిగినప్పుడే చాలా మెత్తగా అయిపోయి ఉంటుంది అనమాట. Payasam అయిపోయిందండి, శనగపప్పు Payasam. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని తిన్నామనుకో మళ్ళీ ఈసారి కూడా ఇలానే చేయమని చెప్తారు. పాలు కానీ నెయ్యి కానీ కూడా అవసరం ఏముండదు మనకి Payasam చేసుకోవడానికి. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీ ట్రై చేసి కామెంట్లో తెలియజేయండి.